హాయ్ ఫ్రెండ్స్, నేను చేయబోయే రెసిపీ ఏంటంటే గుత్తొంకాయ అండి. గుత్తొంకాయకి కావాల్సిన పదార్థాలు వంకాయలు, టమాటోలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పుట్నాల పప్పు, నువ్వులు, కొబ్బెర, బిర్యానీ ఆకు, పల్లీలు, ధనియాలు. నీళ్ళు పోసి అందులో ఉప్పు వేసుకున్నానండి. ఎందుకంటే వంకాయలు కనరెక్కుతాయి కదా, అంటే చేదు పడతాయి. అలా కాకుండా ఉండడానికి నీళ్ళలో ఉప్పు వేసుకున్నాను. వంకాయలన్నిటినీ కట్ చేసుకుంటాను. ఈ మసాలాలన్నిటినీ వేయించుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకుంటాను. స్టవ్ ఆన్ చేసి ఈ మసాలాలన్నీ వేయించుకుంటున్నానండి. వేగిపోయాయి కదా, ఇవి ఒక గిన్నెలోకి వేసుకుంటాను. చూడండి మసాలాలు ఎలా వేగాయో. ఇదే కడాయిలో నూనె పోసుకుంటాను. ఈ పావుతో అయితే 2 పావులు పోసుకుంటున్నాను. కాగిన నూనెలో జీలకర్ర, ఆవాలు, ఓ చిటికెడు మెంతులు వేసుకుంటానండి. జీలకర్ర ఆవాలు వేడయ్యాయి కదండి, అందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుంటాను. ఆవాలు వేసిన తర్వాత, వంకాయలు వేసిన తర్వాత అందులోకి ఒక చెంచా పసుపు యాడ్ చేసుకుంటాను. అందులోకి 3 స్పూన్ల ఉప్పు వేసుకుంటానండి. 1, 2, 3. ఉప్పు ఎందుకు వేసుకున్నానంటే కనరెక్కకుండా ఉండడానికి ఉప్పు వేసుకున్నాను. చూడండి వంకాయలు ఎలా వేగుతున్నాయో. అప్పట్లోపు నేను మసాలాలన్నింటినీ మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే ముందుగా వేస్తే వంకాయలు మాడతాయి, అందుకని వంకాయలు కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. అందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోలు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు రెబ్బలు వేసుకుంటానండి. అలా 2 చెంచాల కారం వేసుకుంటాను. దాన్ని మొత్తం మిక్సీ పట్టుకుంటానండి. ఈ మిశ్రమంలో ఓ గ్లాసు, సగం గ్లాస్ వరకు నీళ్లు పోసి మిక్సీ పట్టుకుంటున్నాను. పేస్ట్ చూడండి ఎంత చక్కగా అయిందో. ఈ పేస్ట్ మొత్తాన్ని ఈ నూనెలో ఉడికిన వంకాయల్లో మొత్తం వేసేస్తాను. ఈ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. మంట సిమ్ములో పెట్టి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించాలి. మనకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూస్తున్నానండి. చూడండి మన గుత్తొంకాయ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. మీద నుంచి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటానండి. బగారా రైస్లోకి కానీ రోటీలోకి కానీ ఏ దాంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ప్లీజ్ ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే గుత్తొంకాయ జొన్న రొట్టె కాంబినేషన్లో తీసుకుంటున్నానండి. జొన్న రొట్టె అంటే మన హెల్త్కి చాలా మంచిదండి.